ఇంటర్మీడియట్ బోర్డు పబ్లిక్ పరీక్షలు శ్రీకాకుళం జిల్లాలో 75 కేంద్రాల్లో జరుగుతాయని జిల్లా ఇంటర్మీడియట్ బోర్డు ప్రాంతీయ అధికారి ప్రగడ దుర్గారావు చెప్పారు. ఈ పరీక్షలకు 40,346 మంది హాజరవుతారని, పరీక్షలు జంబ్లింగ్ పద్ధతిలో జరుగుతాయని, సీసీ కెమెరాల పర్యవేక్షణలో పకడ్బందీగా పరీక్షలు జరుగుతాయని ఆయన స్పష్టం చేశారు. ప్రాక్టికల్ పరీక్షలు ఈ నెల 10వ తేదీ నుండి ప్రారంభమయ్యాయని అన్నారు. ప్రాక్టికల్ పరీక్షలకు 113 కేంద్రాలు కేటాయించగా తొలి విడతగా 61 కేంద్రాల్లో పరీక్షలు జరగనున్నాయని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏడాది వినూత్న రీతిలో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం పరీక్షలు లేకుండా చేయాలనే ఆలోచన చేసిన ఆచరణలో ప్రజా అభిప్రాయం తీసుకొని మళ్లీ ప్రభుత్వ ప్రతిపాదన విరమించామని చెప్పారు. పాత పద్ధతుల్లో పరీక్షలు జరుగుతాయని, ఇందులో ఎటువంటి అనుమానం లేదన్నారు. విద్యార్థులకు పరీక్షల సమయంలో ఇబ్బందులు లేకుండా ఆర్టీసీ బస్సులు ఏర్పాటు చేశారని, ప్రతి పరీక్ష కేంద్రంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశామని చెప్పారు. కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పర్యవేక్షణలో ఈ ఏడాది ఇంటర్మీడియట్ బోర్డు పరీక్షలు ప్రశాంత వాతావరణంలో జరపడానికి అన్ని రకాల ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం జరిగిందని దుర్గారావు స్పష్టం చేశారు.
మన డిస్ట్రిక్ట్లో ఈ intermediate practical examinations general and vocational విద్యార్థులకు మన 10వ తారీఖు, నిన్న 10వ తారీఖు నుండి ఈ మన డిస్ట్రిక్ట్లో పరీక్షలు జరుగుతున్నాయి సార్. అయితే మన డిస్ట్రిక్ట్లో ఒక 113 ప్రాక్టికల్ ఎగ్జామినేషన్ సెంటర్స్ను ఏర్పాటు చేయడం జరిగింది. దానికి గాను first spell, second spell, third spell అని ఉంటుందండి. మనకి సెకండ్ స్పెల్లో 61 కాలేజీలు ఎగ్జామినేషన్స్ జరుగుతున్నాయండి. మిగిలినటువంటి కాలేజీలు సెకండ్ స్పెల్లో స్టార్ట్ అవుతున్నాయండి. అయితే నిన్న 61 సెంటర్లో కూడా సుమారుగా ఉదయం పూట 3500 మంది, మధ్యాహ్నం పూట కూడా 3000 మంది విద్యార్థులు రాయడం జరిగింది ఎగ్జామ్స్. చక్కగా అన్ని సెంటర్లో కూడా సీసీ కెమెరా సర్వైవెన్స్లో విద్యార్థులు ఎగ్జామినేషన్స్ జరగడం జరుగుతుంది. ప్రశాంతంగా నిన్నైతే ఎగ్జామినేషన్స్ జరిగాయండి. తర్వాత ఏంటంటే మాకు ఎడ్యుకేషనల్ వ్యవస్థలు అన్నీ కూడా సహకరించడం జరిగింది. అదేవిధంగా ఎస్పీ గారు కూడా మాకు అన్ని రకాల ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కలెక్టర్ గారు కూడా ఈ కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ కూడా నిర్వహించడం జరిగిందండి. అదేవిధంగా నెక్స్ట్ మార్చి 1 నుండి 20వ తారీఖు వరకు intermediate general exam theory examinations కూడా కండక్ట్ చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కలెక్టర్ గారు కూడా కోఆర్డినేషన్ కమిటీ కూడా మీటింగ్ ఏర్పాటు చేస్తారండి. మనకి దానికి గాను 75 సెంటర్లో ఎగ్జామినేషన్స్ నిర్వహించడం జరుగుతుందండి. అది మొదటి రోజు ప్రథమ పరీక్షలు 21వ తారీఖున, 2వ తారీఖునేమో సెకండ్ ఇయర్ పరీక్షలు ఆల్టర్నేట్ డేస్లో ఎగ్జామినేషన్ నిర్వహించడం జరుగుతుందండి. దానికి గాను 31 పోలీస్ స్టేషన్స్లో పేపర్స్ని కస్టోడియన్ పాయింట్లో పెట్టి ఆ క్వశ్చన్ పేపర్స్ కూడా అక్కడ సప్లై చేయడం జరుగుతుందండి.